నమస్తే, పీవీఆర్ news యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం.
ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు అయిపోయింది. చాలా మంది ప్రజల్లో అసంతృప్తి అనేది ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాల నుంచి వస్తున్న సంక్షేమ పథకాలు అయితే నూటికి నూరు రూపాయలు అందుతున్నాయి. ముఖ్యంగా revenue పరంగా అయితే ప్రభుత్వం పైన ఏ విధంగా కాంక్షించిందో ఆ విధంగా అయితే గ్రామీణ స్థాయిలో జరగడం లేదని మాకు తెలుసు, మీకు తెలుసు. కాబట్టి ముఖ్యంగా revenue పరంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద అవగాహన కల్పించడానికి ఈరోజు అధికారులకు అలాగే ప్రజల మధ్య సమన్వయం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో revenue పరంగా చేసిన తప్పిదాలన్నీ ఈరోజు ప్రజలకైతే ఒక శాపం అయిపోయినాయి. ముఖ్యంగా ఆన్లైన్ల విషయంలోనైతేనే ఆ రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు ఆత్మహత్యలే శరణ్యమైనట్టు రైతులైతేనే భూమి లబ్ధిదారులు అయితేనే బాధపడుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో revenue పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి సివిల్ డిస్ప్యూట్లు కానీ అవి సివిల్ డిస్ప్యూట్.